ఓం శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రము అన్నవరం. మేము కర్నూలు కర్నూలు నుంచి వస్తున్నామండి. ఈరోజు రాత్రి ఏడున్నరకు మన సత్రానికి ఫోన్ చేశానండి. మేము ఇట్లా ఆరు మంది వస్తున్నాము, మాకు రాత్రి భోజన వసతి ఏర్పాటు చేయండి అని చెప్పాను. స్వామివారు మాకు తప్పకుండా అరేంజ్ చేస్తామని చెప్పారు. అలాగే రాత్రికి మాకు అక్కడ ఉండడానికి బస ఏర్పాటు చేశారు. రేపు ఉదయం కూడా మేము వ్రతం చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత వెళ్తామండి. దీనికి అధ్యక్షుల వారు వచ్చేసి నాగభట్ల కామేశ్వరరావు శర్మ గారు. అందరూ కూడా ఇక్కడ వసతులన్నీ బాగా ఉన్నాయి, శుచి శుభ్రతతో చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా వచ్చేసి ఈ యొక్క సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్న సత్రాన్ని అందరం కూడా పది మందికి తెలిపి ఈ యొక్క సత్రాన్ని అభివృద్ధి చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై సత్యనారాయణ స్వామినే నమః. అయ్యా, ఇప్పుడు ఈ రాత్రి మాకు పది మందికి వేడివేడిగా భోజనాలు, అన్నం, పప్పు, కూర, చారు అన్నీ ఏర్పాటు చేసి వేడివేడిగా వడ్డించారు. కావున అందరూ కూడా మన సత్రాన్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ఈ సత్ ఈ సత్రంతో పాటు ఇక్కడ గోశాల ఉంది. మనకు శక్తి ఉంటే గోవులకు కూడా యథావిధిగా యథాశక్తి ఎవరు తోచిన విధంగా వారును. అలాగే ఈ సత్రంలో పైన కళ్యాణ మండపం ఉంది, అలాగే వేద పాఠశాల ఉంది. ఎవరికైనా తోచిన విధంగా ఈ ధాన్య రూపంగానే ధన రూపంగానే వేద విద్యార్థులకు సహాయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నా.